దానికి సంబంధించినటువంటి బ్యాగ్ మాయం కావడం, దానిలోని కొన్ని పత్రాలు ఆ కోర్టు ఆవరణలోనే బయటపడడం, దాని మీదట కోర్టు ఆవరణలో బయటపడ్డటువంటి ఆ పత్రాల మీద వెంటనే పోలీసులు విచారణ జరిపి దీని వెనుక ఉన్నటువంటి దోషులు ఎవరు అనేటువంటిది కూడా గుర్తించి వాళ్ళు ఆనాటి ఎస్పీ విజయారావు గారు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి విలేకరుల ముందే అన్ని విషయాలు కూడా వివరించి వాళ్ళని రిమాండ్కు పంపించడం జరిగింది. ఆ తర్వాత ఏ రోజైతే ఇది జరిగిందనేటువంటిది వెలుగు చూసిందో ఆ రోజు నుంచే వెంటనే నా మీద దాడి ప్రారంభమైంది. సాక్ష్యాలు తారుమారు చేశాం. సాక్ష్యాలు తారుమారు చేసి ఆ కేసు నుంచి తప్పించుకోవాలని చూస్తున్నారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడ్డారు. దాంతోపాటు ఒక అడుగు ముందుకు వేసి జరిగింది, ఏ విధంగా జరిగింది, దీని వెనక ఎవరు బాధ్యులు అనేటువంటి దానికన్నా దీన్ని గోవర్ధన్ రెడ్డి చేసేసాడని చెప్పి పాప మా somireddy అయితే ఏదో ఉపాహార కేసు అపహార కేసు ఒకటి చెప్పి దాని మీద ఎంత శిక్ష పడుతుందో కూడా తేల్చేశాడు, ఖరారు చేశాడు. జడ్జి గారి కన్నా ముందు స్పీడ్గా ఈయనే ట్రయల్ పూర్తి చేసేసాడు. చేసేసి ఇది అంత పెద్ద కేసు, ఎంత పెద్ద కేసు కాబట్టి దీంట్లో నుంచి గోవర్ధన్ రెడ్డి తప్పించుకునే పనే లేదని అన్నాడు. సరే, అన్నీ విన్నాం, చెప్పాల్సింది చెప్పాం, ఆ రోజే సంబంధం లేదు అని చెప్పాం. అంటే ఆ తర్వాత జ్యుడిషియరీ పరంగా కూడా ఏవైతే మీదైతే ఆరోపణలు ఉన్నాయో నేను మంత్రి స్థానంలో ఉన్నా కాబట్టి బహుశా ప్రభుత్వం కానీ విచారణ మందకొడిగా ఏదన్నా కాస్త దీని మీద ఖచ్చితంగా వ్యవహరించలేరేమో, కాబట్టి ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటిది సమంజసం అని హైకోర్టు సుమోటో కింద ఈ కేసుని చేపట్టి దాని మీద విచారణకు స్వీకరించి అందరితో పాటు నాకు కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. జారీ చేసి సిబిఐ విచారణకి ఇవ్వమని స్వీకరించాం. దాని మీద సిబిఐ విచారణకి మీకు ఏదన్నా అభ్యంతరాలుంటే కోర్టుకి తెలియజేస్తే మీ అభ్యంతరాలు కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత మేము తుది తీర్పునివ్వడం జరుగుతుంది అని చెప్పి చెప్పి నోటీసులు ఇచ్చారు. ఇచ్చిన వెంటనే చాలామంది ఊహించారు, గోవర్ధన్ రెడ్డి దీన్ని ప్రతిఘటిస్తాడు, దీని మీద సిబిఐ ఎంక్వైరీ వద్దు అని చెప్పి చెప్పని అభ్యంతరం చెప్తారు, లేదంటే ఇంకా పై న్యాయస్థానానికి వెళ్తారు, దీని మీద స్టేలు తెచ్చుకుంటారు అనేటువంటి రకరకాలైనటువంటి ఊహాగానాలు ఉన్నటువంటి నేపథ్యంలో హైకోర్టు ఇచ్చినటువంటి నోటీస్ ఇచ్చిన రోజే, ఏ రోజైతే హైకోర్టు నోటీస్ ఇచ్చి మమ్మల్ని ఒక వారానికి ఆ కేసు వాయిదా వేసి మీ స్టాండ్ ఏందో చెప్పండి అని చెప్పి చెప్పని కోరిందో వెంటనే మా అడ్వకేట్ వెళ్ళి నా తరఫున మేము సిబిఐ విచారణకు సిద్ధంగా ఉన్నాము అని చెప్పి చెప్పి ఒకే ఒక మాట చెప్పడం జరిగింది. వెంటనే మిగతా వాళ్ళు అంటే ప్రభుత్వం తరఫున మీరేం చెప్పదలుచుకున్నారు? ఇక్కడ రెండు భాగాలు. ఒకటి, గోవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మంత్రి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయనను కాపాడుతుంది ప్రభుత్వం అనేటువంటిది ఒక స్టాండు. ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోలీసు యంత్రాంగం ఏదైతే ఉందో ఆ పోలీసు యంత్రాంగం దీనిలో ఉదాసీనంగా వ్యవహరిస్తుంది కాబట్టి సరి అయినటువంటి సమగ్రంగా దీని మీద దర్యాప్తు జరగదు, విచారణ పూర్తి కాదు, దోషులను నిర్భయంగా బయటపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇది పాక్షికంగా దర్యాప్తు చేసి ఏదో ఒకటి పక్షపాత వైఖరితో జరుగుతుంది అనేటువంటిది ఉన్నటువంటి అనుమానం మీద ఇద్దరిని కూడా అడగడం జరిగింది. మా అడ్వకేట్ వెళ్ళి మాకు అభ్యంతరం లేదు, గోవర్ధన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు, మేము అఫిడవిట్ ఫైల్ చేస్తున్నాం, కాబట్టి మాకు మీరు సిబిఐ విచారణకి ఏ ఏజెన్సీకి ఇవ్వడానికైనా గౌరవ ఉన్నత న్యాయస్థానం కోరుకున్నటువంటి విధంగా మీరు చర్యలు తీసుకోవచ్చు, మీరు విచారణకు ఆదేశించవచ్చు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదని నా తరఫున వకీలుగా వెళ్ళినటువంటి రతంగపాండిరెడ్డి గారు చెప్పడం జరిగింది. దాంతోపాటు అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి శ్రీరామ్ గారు మాకేం అభ్యంతరం లేదని చెప్పి ఏజీ గారు కూడా కోర్టుకి మీరు ఏ విచారణకి ఆదేశించినా మాకేం అభ్యంతరం లేదు అని చెప్పి చెప్పి స్పష్టంగా ప్రకటించడం జరిగింది. దాని మీద హైకోర్టు ఇంకొక మాట అన్నది, విచారణని ఈ ఒక్క దొంగతనానికే పరిమితం చేయమంటారా, లేదనుకుంటే ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్వాపరాల మీద కూడా విచారణ జరిపించమంటారా అని మౌఖికంగా అడగడం జరిగింది ఆ రోజు ఉన్నటువంటి ఉన్నత న్యాయస్థానంలో ఉన్నటువంటి న్యాయమూర్తులు. మీరు ఏ విధంగా ఇది చేసుకుంటామన్నా మాకు అభ్యంతరం లేదు, లేదు మొత్తం ఎపిసోడ్ మీద చేస్తామన్నా మాకు వచ్చినటువంటి అభ్యంతరం లేదు, గతంలో జరిగినట్టు, ఎందుకంటే గతంలో జరిగినటువంటి దొంగ కేసులు, ఫోర్జరీ కేసులు అని చెప్పి దొంగ కేసులు పెట్టున్నారు కాబట్టి దాని మీద జరిగినా కూడా మాకు అభ్యంతరం లేదని చెప్పి మౌఖికంగానే ఉన్నటువంటి మా అడ్వకేట్ చెప్పడం జరిగింది. ఆ తర్వాత దీని వరకే ఏదైతే కోర్టులో ఫైళ్లు మాయమయ్యాయి, దొంగతనం జరిగింది అనేటువంటి దాని వరకు దాన్ని పరిమితం చేస్తూ మొత్తం ఈ వ్యవహారం మీద సిబిఐ విచారణకి ఆదేశించడం జరిగింది. సిబిఐ రంగప్రవేశం చేసిన తర్వాత పాపం నేను ఒక్కసారి వచ్చి వాళ్ళు నా దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. పాపం దోషి కన్నా ఎక్కువగా somireddy తిరిగాడు వాళ్ళ దగ్గరికి. ప్రతిసారి పోవడం, వాడి మీద నా మీద అంతా కంప్లైంట్లు వేయడం, అయిపోయింది గోవర్ధన్ రెడ్డికి ఈరోజు మాట్లాడేసాం, శిక్ష ఈ రోజు రేపా ఎల్లుండి అయిపోయింది రెండు మూడు రోజుల్లో.
మరలా రెండోసారి వచ్చాడు. రెండోసారి వచ్చి మళ్ళీ చెప్పాడు, అయిపోయింది, ఇప్పుడు కూడా పోయి వచ్చాను, అయిపోయింది, ఫైనల్ అయిపోయింది, మొత్తం రికార్డు గికార్డు అంతా అయిపోయింది, నేను గోవర్ధన్ రెడ్డి తెప్పించుకోలేదు, నేను గోవర్ధన్ రెడ్డి జైలు జీవితం అన్నాడు. ఆయన పాపం ఆయనంతటా ఆయన ఎగిరెగిరి పడ్డాడు తప్ప ఒకరోజు పంచి కట్టుకుని ఒకరోజు ప్యాంట్ వేసుకొని నేను ఏ రోజు కూడా దాని గురించి గుంభనంగా వ్యవహరించాం. అనేక సందర్భాల్లో పాత్రికేయులు కానీ ఎవరన్నా అడిగినప్పుడు కూడా, అయ్యా నేను ఆ రోజు ఏ రోజైతే న్యాయస్థానం విచారణకు ఆదేశించిందో అదే రోజు ఏమీ తొట్టుపాటు గురి కాకుండా, ఆందోళన చెందకుండా, ఆవేదన పడకుండా సంతోషంగా నా మీద మరకపడ్డా ఇది మంచిదే, సిబిఐ విచారణకు నేను సిద్ధమో, సిబిఐ విచారణ స్వాగతిస్తున్నాను. ఇదే నెల్లూరు జిల్లాలో పాత్రికేయ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ప్రకటించడం జరిగింది. నేను సిబిఐ విచారణని స్వాగతిస్తున్నా అనేటువంటి మాట ఆ రోజు అందరి ముందు స్పష్టంగా చెప్పడం జరిగింది, ప్రజలకు కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు విచారణ దాదాపుగా ఒక్క సంవత్సర కాలం పాటు చేశారు. నేను అనుకున్నా చాలా చిన్న కేసు, దీనికి సంబంధించి ఇంత పెద్ద విచారణ అవసరం ఉండదేమో, దాదాపుగా సింపుల్గా అయిపోతుందేమో అని అనుకున్నాం. కానీ అందరినీ దాదాపుగా నన్ను విచారించారు, నా ఆఫీస్లో ఉండేటువంటి పిఏలని, నా పిఏలకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లని, వాళ్ళ కాల్ డేటా అనలైజ్ చేశారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఎవరితో మాట్లాడారో అన్ని విషయాలు మొత్తం సేకరించింది. బహుశా నాకు తెలిసి ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడూ సిబిఐ అనేటువంటిది అత్యుత్తమ ప్రమాణాలతో కూడినటువంటి సంస్థ, కానీ వాళ్ళు చేసినటువంటి విచారణ చూస్తే ఎక్కడ ఏమి లోపాలు లేకుండా ఈ కేసులో అన్ని రకాల అన్ని కోణాల్లో విచారణ జరిపారు. దానితో పాటు ఎవరైతే పత్రికల్లో వార్తలు వచ్చాయో, మీడియాలో వార్తలు వచ్చాయో, చంద్రమోహన్ రెడ్డి లాంటి వాడు ఏదైతే వాళ్ళకి సమాచారం ఇచ్చాడో, ఆయన ఆరోపణలు చేశాడో, అన్ని ఆరోపణల మీద కూడా ఎక్కడ ఏదైనా సాధ్యాసాధ్యాలు ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఒక్క దాని మీద దృష్టి పెట్టి దానికి సంబంధించినటువంటి ప్రతి అంశం మీద దీని వెనక ఎవరు ఉండి ఉండవచ్చు, ఎవరు ఉన్నారు, ఎవరు ఉండారు అనేటువంటి దాని మీద పూర్తిగా దాన్ని దాదాపుగా ఒక సంవత్సర కాలం పాటు దర్యాప్తు చేశారు. ఎనభై ఎనిమిది మంది సాక్షులని అందరినీ కూడా విచారించి స్టేట్మెంట్స్ నమోదు చేశారు. నమోదు చేసిన తర్వాత ఏదైతే ఆ రోజు ఎస్పీ విజయారావు గారు ఇద్దరు దోషుల్ని, హయత్ అనుకుంటావా కదను, ఖాజా రసూల్ అనుకుంటా, వాళ్ళిద్దరిని ఎవరినైతే ఆయన దోషులుగా గుర్తించాడో ఆ రోజు నెల్లూరు పోలీస్ ఎస్పీ గారు గుర్తించి ప్రకటించారో ఆ ఇద్దరినే దోషులుగా నిర్ధారించారు. ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం ఆయన ఏమన్నాడంటే, ఆ దోషులు వచ్చేటప్పుడు కుక్కలు అరిస్తే వాళ్ళు నేరుగా కోర్టు హాల్లోకి వెళ్ళారు. కోర్టు హాల్లోకి వెళ్ళి కోర్టు హాల్లో బ్యాగ్ తీసుకున్నారు. అంటే చాలామంది చాలా రోజులు ఇది ఎక్కడ మేము వినలే, కుక్కలు అరిస్తే దొంగతనానికి పోయినారని చెప్పి చెప్పానని మాట్లాడి అవహేళన చేసినటువంటి పరిస్థితిని చూసాం. ఈరోజు సిబిఐ విచారణలో వాళ్ళ విచారణలో పూర్తిగా వీళ్ళు ఎవరినైతే గుర్తించారో వాళ్ళు దోషులుగా నిర్ధారించడంతో పాటు పోలీసు విచారణలో కూడా ఎక్కడా లోపాలు జరగలేదు, ఎక్కడా మాలిఫైడ్ ఇంటెన్షన్ అనేటువంటిది పోలీసులు ప్రదర్శించలేదు, ఇది సంపూర్ణంగానే దర్యాప్తు చేశారనేటువంటి అన్ని విషయాలతో కూడినటువంటి ఈరోజు దానికి సంబంధించినటువంటి ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఇది సంతోషం. ఎందుకంటే నేను నా పాత్ర లేదు అని నేను చెప్పుకునే దానికన్నా ఒక ఈ దేశంలోనే అత్యుత్తమ ప్రమాణాలు కలిగినటువంటి ఇన్వెస్టింగ్ ఏజెన్సీగా ఉన్నటువంటి సిబిఐ ఈరోజు విచారణ చేసి దీనికి సంబంధించి ఎక్కడా లోపాలు జరగలేదు, గోవర్ధన్ రెడ్డి పాత్ర లేదు. ఎందుకంటే నేను నా పాత్ర లేదు అని ఎందుకు అనుకున్నానంటే అసలు నేను దీంట్లో నా మీద విచారణ చేయాల్సినటువంటి అవసరమే లేదు కదా, వాళ్ళు ఆ కోణంలో చేస్తారేమో అనుకున్నాం. కానీ ఛార్జ్షీట్ చూస్తే దాంట్లో స్పష్టంగా రాశారు, చంద్రమోహన్ రెడ్డి కొన్ని అలిగేషన్స్ చేశాడు, ఆ అలిగేషన్స్ మీద కూడా విచారణ చేశాం. దోషులతో గోవర్ధన్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయన్నాడు, అవి కూడా విచారణ చేశాం, సంబంధాలు లేవు. అసలు దీని గురించి ఆయనకి సమాచారమే లేదు, ఈ కేసుని గురించి ఈయన పాత్ర లేదు, వీళ్ళ మధ్య ఎక్కడా లింకులు లేవు, వీళ్ళకి ఎవరికి కూడా ఒకరితో ఒకరితో సంబంధాలు లేవు, కేసు విషయంలో కానీ ఇతరత్ర విషయాల్లో కూడా సంబంధాలు లేవని స్పష్టంగా ఈరోజు వాళ్ళు దాని మీద పూర్తి స్థాయి దర్యాప్తు జరిపి ఇది ప్రకటించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా నేను కోరుకునేది, రెండు సంవత్సరాలు chandrababu నాయుడు దగ్గర నుంచి, లోకేష్ దగ్గర నుంచి, సరే ఈయన పెద్దగా పట్టించుకోను నేను, somireddy అనేటువంటి వాడిని పెద్దగా నేను పట్టించుకోను. ఎందుకంటే నిద్రలేస్తే పాపం ఏదో అప్పుడప్పుడు చూడాలి, ఏమన్నా ప్యాంటుకి ఏమన్నా పిచ్చుకోక కరిచింది, వీడికి ఏమన్నా ఏడన్నా ఘాట్లు ఉన్నాయని చెప్పి చెప్పాను నేను. అందుకని పెద్దగా పట్టించుకోను నేను. ఆ ఘాట్లు ఉండుంటే అది ఏదైనా పిచ్చుకోక కరిచిందే, ఘాట్లు ఉండాలని గమ్ముకుండాలి. కాకపోతే ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాడు, నాకు నలభై ఐదు సంవత్సరాల అనుభవం ఉందని చెప్పుకునేటువంటి వాడు, ఏమి జరుగుంటుందో కూడా ఆలోచించకుండా ఒక వ్యక్తి మీద నిందలు వేసేద్దాం, ఆ తర్వాత బురద తల్లితే కడుక్కుంటాడు అనేటువంటి విధంగా ఈరోజు నువ్వు అనేక రకాలైనటువంటి అనేక బహిరంగ సభల్లో మాట్లాడావు. నీకున్నటువంటి విలువ, నీ విశ్వసనీయత ఈరోజు శూన్యం అనేటువంటిది ప్రజలు గమనిస్తే నీలాంటి వాడి మాటలకు విలువ ఉందా? నేను ఈరోజు అడుగుతున్నా, chandrababuను అడుగుతున్నా, నువ్వు మాట్లాడేటువంటి ఏ మాటకైనా విలువ ఉంటుందా? విలువ ఉండాల్సినటువంటి అవసరం ఉందా? ఎందుకు చెప్తున్నాను, నువ్వు అనేక సమావేశాల్లో, మొన్న వెంకటగిరిలో జరిగినటువంటి సమావేశంలో కూడా నువ్వు మాట్లాడిపోయావు. ఆ రోజు కూడా చెప్పా, నేను సిబిఐ విచారణకు సిద్ధపడ్డా, విచారణ చేయించుకున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సిబిఐ విచారణకు నీ మీద వచ్చినటువంటి కేసులకు చేయించుకోగలవా అని ప్రశ్నించా, ఛాలెంజ్ విసిరా. మరలా ఈరోజు చెప్తున్నా, నా మీద ఒక అభియోగం వస్తే నేను కోర్టుకు వెళ్ళి నా మీద విచారణ చేయిస్తారా, మీరు మీ అభ్యంతరాలు ఏదన్నా ఉంటే చెప్పండి అంటే నాకు అభ్యంతరం లేదు, విచారణ చేయండి అని చెప్పి చెప్పి నేను న్యాయస్థానానికి కూడా. నీ మీద వదిలేయి, పొంకాను పొంకాలుగా ఉన్న రింగ్ రోడ్ దగ్గర నుంచి, స్కిల్ డెవలప్మెంట్ దగ్గర నుంచి, అనేక రకాలైనటువంటి భూములకు సంబంధించినటువంటి ఇన్సైడర్ ట్రేడింగ్ దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి కుంభకోణాలు, మద్యం కుంభకోణం దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి కుంభకోణాలు ఉన్నాయి నీ మీద. నీ పాత్ర లేదు అంటే అన్నిటి మీద చేయించుకోవడానికి నీకు ధైర్యం లేదు. అనేక సందర్భాలు అది చూసాం, ఎందుకంటే నువ్వు కోర్టుకు వెళ్ళి ఆపుకోవడం. నీకు నిజంగా ధైర్యం ఉంటే, నువ్వు నీతిమంతుడివే అయ్యి ఉంటే, నువ్వు అవినీతిపరుడు కాకపోతే, రేపు ఎన్నికల్లో నేను అవినీతిపరుడిని కాదు, నేను అందుకే సిబిఐ విచారణకు సిద్ధపడ్డానని చెప్పి చెప్పి ఏ ఒక్క నీ మీద వచ్చినటువంటి అభియోగం పైన అయినా నువ్వు సిబిఐ విచారణకు సిద్ధంగా ఉన్నావా? దానికి సమాధానం చెప్పు. నన్ను మాట్లాడడం కాదు. ఈరోజు నా సంగతి నువ్వు మాట్లాడావు, కొన్ని పత్రికలు రాశాయి, కొంత మీడియా చూపించింది. ఈరోజు ప్రజలకు అర్థమైంది ఏంది? ఈ మీడియాలో రాసినటువంటిది అవాస్తవం, ఈ మీడియాలో ఛానల్స్లో చూపించింది అవాస్తవం, chandrababu నాయుడు మాట్లాడింది అబద్ధం. కాబట్టి ఇవన్నీ అబద్ధాలైనప్పుడు నీ నోటుగుండా వచ్చేటువంటి ఏ మాటకైనా ఇక భవిష్యత్తులో విలువ ఉంటుందా ప్రజల్లో? నువ్వు మాట్లాడావు, నీ కొడుకు ఆ పిల్లవాడి వయసు ఎంత, నా వయసు ఎంత, ఎక్కడికి వెళ్ళినా పిల్లగాడు కోర్టు దొంగ కాక నేను మాట్లాడాడు. ఈరోజు మీరిద్దరు అబ్బా కొడుకులు మాట్లాడారే రెండు సంవత్సరాలుగా. ఈరోజు నా పాత్ర లేదు అని తేలిందే, ఈరోజు మీరు ఏం సమాధానం చెప్తారు? మీకు మీరు క్షమాపణలు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి కదా. నాకు చెప్పలేదు, నేను మీలాంటి వాళ్ళ దగ్గర క్షమాపణలు కూడా కోరుకోను. ఎందుకంటే రాజకీయ జీవితానికి వచ్చిన రోజే ఎవడో ఒకడు పనికి మాలినోడు మాట్లాడుతూ ఉంటాడు, వాటి గురించి పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అది పట్టించుకుని మన మనసు పాడు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. తప్పు చేస్తే బాధపడాలి, ఏదైనా తప్పు జరిగితే ఎందుకు జరిగిందా అని చెప్పి చెప్పి ఆలోచించాలి తప్ప ఎవడో ఒకడు మాట్లాడడం అనేటువంటి ప్రజా జీవితంలో అలవాటు అయిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి నేను అడిగేది, ఈ రెండు సంవత్సరాలుగా అనేక వేదికల మీద అనేక సభల్లో నువ్వు మాట్లాడినటువంటి మాటకి ఈరోజు ఏమి సమాధానం చెప్తావు?